నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకు స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం విఎస్ఎం కాలేజ్ ప్రాంగణంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా యువజన మరియు విద్యార్థి విభాగాల ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్, రామచంద్రపురం నియోజకవర్గ కోఆర్డినేటర్ పిల్లి సూర్యప్రకాష్ పాల్గొని విద్యార్థులు మరియు కార్యకర్తలతో కలిసి సంతకాలు సేకరించారు. అలాగే రాష్ట్రంలోని పదిహేడు మెడికల్ కాలేజీలను ప్రైవేటీపరం చేయాలన్న కూటమి ప్రభుత్వం వైఖరి గురించి విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో రామచంద్రపురం మండలం ఎంపీపీ అంబటి భవానీ, చైర్పర్సన్ గాదంశెట్టి శ్రీదేవి, కన్వీనర్లు పోలినాటి వరప్రసాద్, గాదంశెట్టి శ్రీధర్, నియోజకవర్గ విద్యార్థి విభాగం అధ్యక్షులు గొల్లపల్లి నవీన్, కోనసీమ జిల్లా ఉపాధ్యక్షులు కొయ్య బంగారబాబు, జిల్లా యాక్టివిటీ సెక్రటరీ వెన్నేటి సుందర్రావు కుమార్, రాష్ట్ర అధికార ప్రతినిధి పెమ్మిరెడ్డి మురళి, సీనియర్ కా నాయకులు గుంటా ముక్కల దొరబాబు తదితరులు పాల్గొన్నారు.
నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈరోజు రామచంద్రపురం పట్టణంలో ఉన్నటువంటి విఎస్ఎం కాలేజ్ దగ్గర కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిర్వహించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత, ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో వివిధ నిర్మాణ దశల్లో ఉన్నటువంటి పది ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేస్తూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దాదాపు రెండు నెలల క్రితం జీవో విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ యొక్క నిర్ణయం వల్ల ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద విద్యార్థుల భవిష్యత్తు, ఆరోగ్యపరంగా పేదలకు సంబంధించి ఏవైతే ఇప్పటికే ఉచిత ఆరోగ్యం అందుతుందో మెడికల్ హాస్పిటల్స్ వల్ల, అవి కూడా పూర్తిగా కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. వాటన్నిటికీ అడ్డుకోవాలనే ఉద్దేశంతో మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజా ఉద్యమానికే పిలుపునివ్వడం జరిగింది. దాదాపు నెల రోజుల క్రితం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు అండగా నిలవాలనే ఉద్దేశంతో, భావితరాల భవిష్యత్తు కాపాడాలనే సంకల్పంతో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజా ఉద్యమాన్ని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇప్పటికే నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో విస్తృతంగా ఈ కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ప్రజల్లో ఊరు వాడ తిరిగి ప్రజల యొక్క అభిప్రాయాన్ని సంతకాల రూపంలో సేకరించి ఈ రాష్ట్రం గవర్నర్ గారి దగ్గర దృష్టికి తీసుకెళ్లి ఈ ప్రభుత్వం ఏవైతే నిర్ణయం తీసుకుందో తక్షణమే ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇప్పటికే రామచంద్రపురం నియోజకవర్గంలో వివిధ గ్రామాల్లో కానీ, పట్టణంలో, వార్డుల్లో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా గడిచిన నెల రోజుల నుంచి గడప గడప తిరిగి ప్రజలకు ఈ యొక్క నిర్ణయం తీసుకోవడం వల్ల ఎంత నష్టపోతున్నాం, భావితరాల భవిష్యత్తు ప్రజలు ఏ విధంగా నష్టపోతున్నారు వారికి వివరించి వారి నుంచి అభిప్రాయం కూడా ఇప్పటికే సేకరించడం జరిగింది.